హాయ్ ఫ్రెండ్స్, మరి నూతన ఉత్సాహంతో చదివే ప్రతి అభ్యర్థి కూడా ఏదో ఒకరోజు విజయ తీరాలని చేరుకుంటాడనటంలో ఏమాత్రమూ సందేహం లేదు. అయితే కరెంటు విభాగంలో మనకి నిన్న పేపర్లో కానీ గమనించినట్లయితే చాలా విషయాలు కూడా మనకు అక్కడ ఇవ్వటం జరిగింది. వాటన్నిటిని కూడా మనం క్షుణ్ణంగా నేర్చుకుంటే అవి ఎక్కడో ఒక దగ్గర డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా మనకి మార్కులను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది మిత్రులారా. ఓకే, మనకి చంద్రబాబు నాయుడు అంటేనే విజన్ 2020 గుర్తొస్తుంది. మరి తర్వాత ఇప్పుడు నూతనంగా ఒక 2047 విజన్ మార్క్ అతను అందుకోవాలని కూడా చెప్పడం జరిగింది. దానిలో అతను ప్రస్తావించినటువంటి అనేక ముఖ్యమైనటువంటి అంశాలను కూడా మనం ఈరోజు కూలంకషంగా చర్చించుకుందాం. ఎగ్జామ్ పాయింట్లో మాత్రమే చర్చిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది నేను కూడా ప్రిపేర్ అవుతూ మీకు నాకు తెలిసినటువంటి సమాచారాన్ని అందిస్తున్నాను, అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ జనాభా అనేటువంటిది ప్రజెంట్ ఎంత ఉంది, అక్షరాస్యత ఎంత ఉంది, మరి 2047 నాటికి ఎంత సాధించాలి అనేటువంటి అనేక అంశాలను కూడా మనం ఇక్కడ చర్చిద్దాం. జనాభా ప్రజెంట్ కానీ గమనించినట్లయితే 5.30 కోట్లు ఉంది. దాన్ని జనాభాను పెంచాలనేటువంటిది కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కాన్సెప్టు. 5.80 కోట్లకు కూడా పెంచాలనేటువంటిది లక్ష్యంగా చేసుకున్నారు. అయితే లిటరసీ లేదా అక్షరాస్యత కానీ గమనించినట్లయితే ప్రజెంటు 72% ఉంది. దాన్ని 100% కూడా చేయాలనేటువంటిది ఈ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కూడా ఈ విజన్లో పెట్టుకోవడం జరిగింది. GSDP అనేటువంటిది కూడా ప్రజెంటు 170 బిలియన్ల డాలర్లు ఉందన్నమాట. దాన్ని 2.4 ట్రిలియన్ డాలర్లకి పెంచాలనేటువంటిది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మరి 2.4 ట్రిలియన్ డాలర్లకు పెంచాలంటే అది ఎంతో ఉన్నతంగా ప్రభుత్వ నాయకులు ప్రజలు పనిచేస్తేనే అది నా యొక్క లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు. ఎందుకంటే 5 ట్రిలియన్ డాలర్లు చేరుకోవాలని భారతదేశం నాయకుడు మరి మోదీ గారు చెప్తూ వస్తున్నారు. అది ఇంకా మనం చేరుకోలేదు. ఒక్క రాష్ట్రం 28 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం మరి 2.4 ట్రిలియన్ డాలర్లు చేరుకోవాలంటే మరి ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇంకా టైం ఉంది కాబట్టి చేరుకోగలం. ఓకే, ఈ యొక్క డేటా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక లివింగ్ రేట్, మరి ఈ యొక్క లైఫ్ స్పాన్ అనేటువంటిది, ఆయు ప్రమాణం అనేటువంటిది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ కానీ గమనించినట్లయితే 70.6 ఏండ్లు అనేటువంటిది ఉంది. దాన్ని 85 ఏండ్లకు కూడా పెంచాలనేటువంటిది కూడా వీళ్ళ యొక్క ఉద్దేశంగా ఉందన్నమాట. మరి భారతదేశం అనే దేశం యొక్క ఆయు ప్రమాణం కానీ చూసుకున్నట్లయితే దాదాపుగా మనకు 68 పాయింట్ సమ్ ఉంది. దానికి మించి మన ఆంధ్రప్రదేశ్లో అయితే కూడా మంచి జీవన ప్రమాణం అయితే ఉంది. ఇంకా దాన్ని 80 సంవత్సరాలకు కూడా, అంటే ఒక మనిషి యొక్క సగటు వయస్సు 85 ఏళ్ళకి పెంచాలనేటువంటిది ఈ యొక్క 247 విజన్. ఇక పనిచేసే మహిళలు ప్రస్తుతం కానీ గమనించినట్లయితే 45.8% మాత్రమే పనిచేస్తున్నారు. అంటే 50 కంటే కూడా తక్కువే పనిచేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. దాన్ని ఈ యొక్క 2047 కల్లా కూడా 80% మహిళలు కూడా పనిచేసే విధంగా కూడా చేయాలంటున్నారు అన్నమాట. అంటే దాదాపుగా 54 పాయింట్ సంథింగ్ మహిళలు హౌస్ మేకర్స్గానే మిగిలిపోతున్నారు ప్రత్యేకమైనటువంటి వృత్తి చేయకుండా. అంటే వీళ్ళు కూడా మహిళలు కూడా పనిచేసి ఉత్పత్తిని సృష్టించినప్పుడే మహిళా భాగస్వామ్యంతో మరి ఈ యొక్క $2.4 ట్రిలియన్ సాధించడానికి మన ఆంధ్రప్రదేశ్ ముందుకు నడుస్తుందని కూడా ఇక్కడ చెప్పకనే చెప్పారు. తలసరి ఆదాయం కనుక గమనించినట్లయితే ప్రస్తుతం $3,200 ఉంది. ఒక వ్యక్తి యొక్క ఆదాయం కనుక గమనించినట్లయితే దేశంలో రాష్ట్రంలో సగటున 3,200 ఉంది. దాన్ని $42,000 చేయాలనేటువంటిది కూడా గుర్తింపు మరి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. పట్టణ జనాభా అనేటువంటిది 36 ఉందన్నమాట. మరి అదే భారతదేశం కానీ గమనించినట్లయితే దాదాపుగా అది కూడా 31 పాయింట్ సంథింగ్ ఉంది. దానికంటే కూడా ఆంధ్రప్రదేశ్ మెరుగ్గానే ఉంది. దానిని 60%కి కూడా పెంచాలి పట్టణ జనాభా అనేటువంటిది కూడా ఇక్కడ మనకి విజన్లో భాగం అన్నమాట. ఎందుకంటే పట్టణ జనాభా ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ఉపాధి మార్గం కూడా ఎక్కువగా జరుగుతుంది అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన అన్నమాట. నిరుద్యోగిత రేట్ అనేటువంటిది కూడా మనకు 4.1 ఉందని చెప్పారు. దాన్ని 2 కంటే కూడా తక్కువగా చేయాలనేటువంటిది కూడా యొక్క ప్రభుత్వ ఆలోచన ఫ్రెండ్స్. ఇక ఎగుమతులను కానీ గమనించినట్లయితే $19.3 బిలియన్ ఉంది. దాన్ని పెంచాలి. ఎప్పుడైతే ఎగుమతులను మనం పెంచుతామో అప్పుడు విదేశీ మారక ద్రవ్య నిల్వలు అనేటువంటివి పెరగటము, దాని ద్వారా రాష్ట్రం యొక్క ఆ యొక్క ఆర్థిక విలువ యొక్క స్తోమత పెరుగుతుందన్నమాట. ఇది మనందరికీ తెలిసినటువంటిదే ఎకనామిక్స్ ద్వారా. 19.3 ఇక్కడ $450 బిలియన్ అన్నమాట. అంటే ఎప్పుడు మనం ఎగుమతులు పెంచుతామంటే ఉత్పత్తి మన అవసరాలకు పోను మిగిలి ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ యొక్క ఎగుమతులు పెంచుతాం. అంటే ఉత్పత్తి బాగా జరగాలి అనేటువంటిది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ దృష్టిలో చూసుకోవాలంటే ప్రజెంట్ ఆయు ప్రమాణం ఎంత ఉంది చూసుకోవాలి, 70.6, ఎంత పెంచాలి 85. నిరుద్యోగిత ఎంత ఉంది 4.1, దాన్ని 2 కంటే తక్కువ తగ్గించాలి. అక్షరాస్యత ఎంత ఉంది 72 ఉంది, దాన్ని ఎంతకు పెంచాలంటే 100కి పెంచాలి. ఇవన్నీ కూడా జీకే ఫ్యాక్ట్ అన్నమాట. ఇది ఏం లేదు, మనం గుర్తుపెట్టుకోవడం, ఒకటి రెండు సార్లు వినడం, రాయటమేనండి. వినే చెవులు రాసే చేతులు ఉన్నంత కాలము, పునఃస్మరణ చేసుకునేటువంటి మెదడు ఉన్నంత కాలము విజేతకు డోకా లేదండి. ఓకే, ఇవన్నీ సాధించడానికి ఒక 10 లక్ష్యాలను నిర్దేశించుకున్నారు. ఆ 10 ఏమిటో కూడా మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. జాగ్రత్తగా మనం ఇవన్నీ కూడా నేర్చుకోవాలి.
స్వర్ణాంధ్రకు 10 సూత్రాలు అని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. చూడండి, స్వర్ణాంధ్ర సాధించడానికి 247 విజన్కి 10 సూత్రాలు కూడా ఉన్నారు. మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్స్లో కూడా 17 గోల్స్ ఉన్నాయి. ఆ యొక్క 17 గోల్స్లో కూడా మొదటిది పేదరికం లేని సమాజం అన్నారు. అలా దీంతో స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ముందు ఆ హెడ్డింగ్స్ మాత్రం చూసుకోగలిగితే మనము పేదరికం లేని సమాజము, రెండోది వచ్చేసి ఉద్యోగ ఉపాధి కల్పన అంటే పరిశ్రమల ఏర్పాటు ద్వారా, మూడోది నైపుణ్యము మానవాభివృద్ధి ఇక్కడ నైపుణ్య శిక్షణ ద్వారా, 4 నీటి భద్రత, 5 వచ్చేసి రైతుకు వ్యవసాయంలో సాంకేతికత, 6 అంతర్జాతీయ స్థాయి లాజిస్టిక్స్. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంధన వనరులని పూర్తి స్థాయిలో వినియోగించుకోవటము 7, 8 నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్ అన్నమాట, Swachhandhra, deep tech all walks of life, ఇవి 10. వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలని అది కొంచెం చెప్తాను. పేదరికం లేకుండా మనం మంచి సమాజంలో ఉంటే ఉద్యోగ సాధనకు ఉపాధి కల్పనకు పాటుపడతాం. చూడండి, పేదరికం లేకపోతే ఉద్యోగ ఉపాధి కల్పనకు పాటుపడతాం. ఎప్పుడైతే ఉద్యోగంలో చేరతామో అప్పుడే నైపుణ్యాలు నేర్చుకోవటానికి మనుషులు తయారవుతారన్నమాట. చూడండి, మొదటిది పేదరికం లేకపోతే ఉద్యోగ ఉపాధికి పాటుపడతాం. ఉద్యోగ ఉపాధి అంటే ఉద్యోగంలో చేరినప్పుడు ఉపాధి కోసం పాటుపడుతున్నప్పుడు నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మరి నైపుణ్యాలు ఎప్పుడైతే నేర్చుకుంటామో ఆ నైపుణ్యాలు నేర్చుకునే క్రమంలో దాహం వేస్తుందన్నమాట పని చేసేటప్పుడు. అప్పుడు నీరు తాగుతాం, అంటే నీటి భద్రత, మంచి నీరు తీసుకుంటాం. ఈ నీరు ఎక్కడ ఉంటుంది? మనకు వ్యవసాయ బావులు, వ్యవసాయ ప్రాంతాల్లో రైతుల దగ్గర ఉంటాయన్నమాట. అక్కడ మనం ఆ నీటిని తీసుకుంటాం. మరి వ్యవసాయం చేసినప్పుడు వచ్చినటువంటి ఉత్పత్తిని అంతర్జాతీయ స్థాయిలో మనం పంపాలన్నమాట. అంటే అంతర్జాతీయ లాజిస్టిక్స్ అన్నమాట. ఇలా కోడ్ రూపంలో నేర్చుకుంటే బాగా గుర్తుంటుంది. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో మనం యొక్క ఎగుమతులు చేయాలి అంటే మనం ట్రాన్స్పోర్ట్కి ఇంధనం కావాలి. అంటే ఇంధన వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకోవటం అన్నమాట. ఆ ఇంధన వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకున్నప్పుడు నాణ్యమైనటువంటి ఉత్పత్తులు బ్రాండింగ్ కూడా జరుగుతుంది. ఇవన్నీ జరిగినప్పుడు బాగా స్వచ్ఛాంధ్ర ఉన్నప్పుడు మనకి మంచి జరుగుతుంది, ఆరోగ్యవంతమైనది. లాస్ట్ వచ్చేసి deep tech all walks of life. Just ఇది మనం గుర్తుపెట్టుకోవడానికి చిన్న సొంత మాటలు చెప్పాను అంతే తప్పితే ఇక్కడేమి మనం దీన్ని సీరియస్గా తీసుకోవడం లేదు. చూడండి, మనం చెప్పుకున్నటువంటి ఇప్పుడు మీరు మనసులో అనుకోండి, పేదరికం లేనప్పుడు ఉద్యోగ ఉపాధి కల్పనకు పాటుపడతాం. ఉద్యోగ ఉపాధి కల్పనలో నైపుణ్యాల కోసం ప్రయత్నిస్తాం. నైపుణ్యాలు చేసినప్పుడు దాహం వేస్తుంది. దాహం వేసినప్పుడు నీటి భద్రత. నీటి భద్రత ఎక్కడ ఉంటుంది? వ్యవసాయము రైతు దగ్గర ఉంటుంది. తర్వాత ఇవి రైతు పండించిన తర్వాత వాటిని మనం ఏం చేయాలి?
అంతర్జాతీయ మార్కెట్లో వాటిని అమ్ముకోవాలి. అంతర్జాతీయ స్థాయి లాజిస్టిక్స్ అమ్ముకోవాలంటే మరి ట్రాన్స్పోర్ట్కి ఏమి ఉండాలి? ఇంధన వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి. ఇంధన వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకున్నప్పుడు మాత్రమే మనం నాణ్యమైనటువంటి ఉత్పత్తులను ట్రాన్స్పోర్ట్కి బ్రాండింగ్గా చేసుకోగలం. తర్వాత స్వచ్ఛాంధ్ర, లాస్ట్ మామూలుగా డీప్ టెక్ అనేటువంటిది అన్నమాట. ఈ డ్రోన్లు, సీసీటీవీ, వీటన్ని ఈ డ్రోన్ టెక్నాలజీ మీద కూడా మనకి ఒక క్లాస్ చేసుకుందాం ఫ్రెండ్స్. దాని మీద కూడా బిట్లు అడిగేదానికి అవకాశం ఉంది. ఇది ఇప్పుడు మనము ఇంకొన్ని చూద్దాం. మహిళలకు ఆర్థిక మద్దతు అనేటువంటిది కూడా దీంట్లో ప్రథమ అంశం. పర్యాటక రంగంలో వస్తున్న ఆదాయాన్ని 4% నుంచి 20% పెంచాలని కూడా చెప్తున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదే సమయంలో మనకు ఇక్కడ 17 లక్షల మంది స్పందన అయితే గ్రహించడం జరిగింది. వీళ్ళలో 56% మహిళలనే తీసుకున్నారు. అదేమిటనేటువంటిది కూడా కొంచెం మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఎవరు ఏమిటి అనేటువంటిది కూడా ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే 17 లక్షల మంది భాగస్వాములై స్పందన తెలియజేశారు. దేశంలో మరే రాష్ట్రంలోనూ ఇంత స్థాయి స్పందన లేదు. ఇందులో 56% మహిళలు, 28% విద్యార్థులు, యువత 17, రైతులు 5%, సీనియర్ సిటిజన్స్లు ఇట్లా ఉన్నారన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరు ఎంత పర్సెంట్ అన్నమాట. మహిళలు వచ్చేసి 56%, విద్యార్థులు వచ్చేసి 28%, ఓకేనా. విద్యార్థులు యువత కలిసి 28, రైతులు 17, 5 వచ్చేసి సీనియర్ సిటిజన్స్ అన్నమాట. బాగా గుర్తుపెట్టుకుని హైయెస్ట్ ఎవరంటే మహిళలు 56, రెండోది యువత విద్యార్థులు ఎంత పర్సెంట్ 28. మనం ఈ క్లాస్ వినేటప్పుడే ఆ క్లాస్ నేర్చేసుకోవాలి ఆ పదాలు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక రైతులు 17, సీనియర్ సిటిజన్స్ 5% పాల్గొన్నారన్నమాట. ఇది అడగచ్చు అడగకపోవచ్చు, ఒకసారి వింటే బాగుంటుంది. 1.18 కోట్ల కుటుంబాలు ఆశలు, ఆకాంక్షలు, అభిప్రాయాలు తీసుకున్నాం. ఎంపీ ఎమ్మెల్యేలు ఇవన్నీ కూడా జనరల్గా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు క్లాస్. మరి ఈ క్లాస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి లైక్ చేసుకోండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా చెప్పడానికి ప్రయత్నం చేయండి. Please subscribe our channel. Thank you friends. Jai Hind.